కొన్ని సంవత్సరాల క్రితం ఈ దేవాలయం దట్టమైన అడవి ప్రాంతంలో ఉండేది. రోజు మాత్రం ఈ దేవాలయానికి ఎవ్వరూ భక్తులు వచ్చేవారు కాదు. అదేవిధంగా స్వామివారికి ఎటువంటి సేవలు ఉండేవి కావు. కేవలం బ్రహ్మోత్సవాలప్పుడే కొంతమంది భక్తులు వచ్చి స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. తర్వాత ఎటువంటి సేవలు కానీ పూజలు కానీ స్వామివారికి జరగలేదు. కీర్తిశేషులు మచ్చా చంద్రమౌళి గౌడ్ సర్పంచ్ అయిన తర్వాత ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని ఒక సత్సంకల్పంతో ముందడుగు వేశాడు. ఆ ముందడుగు ఇంతింతై వటుడింతై అన్నట్టు ఈ దేవాలయం అభివృద్ధి చెంది దినదిన ప్రవర్ధమానంగా వందలాది నుంచి వేల నుంచి లక్షలాది మంది నేడు ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించి పూజలు చేస్తున్నారు. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని మచ్చ చంద్రమౌళికి ఏ విధంగా ఆలోచన వచ్చింది, వారి సతీమణి ఉంది, ఆమెను అడిగి తెలుసుకుందాం. అన్న సర్పంచ్ అయిన తర్వాత ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పం ఎందుకోసం వచ్చింది? ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని మీరు ఇంత డబ్బు ఎందుకోసం వెచ్చించారు? దాని వెనక ఉన్న పరమార్థం ఏంది చెప్తారా మేడం?
1995లో చంద్రమౌళి గౌడ్ గారు ఫస్ట్ టైం చీకటిమామిడి సర్పంచ్గా గెలవటం జరిగింది. అంతకుముందు చిన్నప్పుడు ఆయనకి పెద్దగా దేవుడి మీద పెద్దగా నమ్మకం ఉండేది కాదు. సో తర్వాత 95లో ఎప్పుడైతే ఆయన అనుకున్నట్టున్నాడు నేను సర్పంచ్ అవుతానా అని స్వామి దగ్గర మొక్కినట్టు నాకు చెప్పాడు. తర్వాత అనుకోని విధంగా అనూహ్య రీతిలో అది it was miracle ఆయన సర్పంచ్ అవ్వటం ఎట్ యంగ్ ఏజ్. ఆ టైంలో జస్ట్ 24 years 25 years అప్పుడు ఆ సర్పంచ్ ఈ ఊరికి అవ్వటం అనేది అప్పట్లో సంచలనం అది. సో అది అయినాక ఆయనకి ఎందుకో ఎక్కడో ఈ దేవుడి మీద విపరీతమైన నమ్మకం, ఒక టైప్ ఆఫ్ ఎఫెక్షన్ లాగా పెరిగిందని నాకు ఆయన చెప్పాడు. 1999లో మా పెళ్లి జరిగింది. సో పెళ్ళయి ఈ ఊర్లో కాలు పెట్టగానే జస్ట్ నెక్స్ట్ డే ఈ ఊరికి నన్ను తీసుకొచ్చాడు. కంపల్సరీ ఫస్ట్ విజిట్ మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలని. నేను వచ్చి చూసేటప్పటికి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇదంతా మొత్తం అడవి ప్రాంతం, ఏమీ లేదు, అంటే కార్ వెహికల్ వచ్చే రూట్ కూడా లేదు. సో స్లో స్లోగా అక్కడెక్కడో మనం వెహికల్ పార్క్ చేసుకొని స్లోగా ఈ చెట్లు అది తప్పించుకుంటూ ఇక్కడ దాకా వచ్చాము. రాగానే ఏదో మూడు కొండల మధ్యన ఏదో చిన్న ఒక స్లాబ్ మధ్యన ఒక డోర్ లాంటిది ఉంది. గుడి ఏంటా ఇది అనుకున్నాను, నాకు కొత్త కాబట్టి ఏం మాట్లాడలేదు. జస్ట్ మేము లోపలికి వెళ్ళగానే తలుపు ఓపెన్ చేశాము. ఓపెన్ చేసిన వెంటనే లోపల నుంచి వేలాది సంఖ్యలో గబ్బిలాయిలు, జీకులు అంటారు కదా, అవన్నీ ఒక్కసారి స్ప్లాషింగ్గా బయటకు వచ్చాయి. నేను ఒక్కసారి భయపడ్డాను. నేను ఏంటి ఇదేం ప్లేస్ అది ఇదంటే నువ్వు చూడాలనే ఇలా తీసుకొచ్చాను, ఎలా ఉంటాడు చూడు స్వామి అని చెప్పేసి స్లో స్లోగా మేము లోపలికి వెళ్ళి చూస్తే అంతా బూజుల మధ్యలో స్వామివారు నాకు కనిపించడం జరిగింది. లోపలికి వచ్చి నా చేతితోటి నేను చిన్న దీపం కూడా వెలిగించాను ఆ రోజు. ఇదా గుడి, నువ్వు గుడి గుడి అంటుంటావు, ఇదేనా అంటే అవును ఇదే అని చెప్పేసి చూస్తే నాకు ఒక విచిత్రంగా అనిపించింది. ఎందుకంటే సిటీలో ఉన్నప్పుడు అన్ని రెగ్యులర్గా Temples అన్ని ప్రాపర్గా ఉన్నాయి చూస్తాం. ఇలా కొండల మధ్యలో ఇంత అడవి మధ్యలో ఒక టెంపుల్ ఇట్లా ఉండటం అనేది నేను ఫస్ట్ టైం చూశాను. సో నాకు అదొక నేను మర్చిపోలేను సంఘటన.